పాన్ ఇండియా డెఫినేషన్ మారిపోయిందా? రీసెంట్ గా దసరా మూవీ తర్వాత పొన్నియిన్ సెల్వం సీక్వెల్ రెండు వచ్చాయి, హిట్ మెట్టెక్కాయి. కానీ పాన్ ఇండియా మూవీల సందడి రీజనల్ మార్కెట్కే పరిమితమైంది. ఎందుకు? పొన్నియిన్ సెల్వన్ 2కి 200 కోట్లు వచ్చినా ఎందుకు ఇది పాన్ ఇండియా మూవీ కాదు? Just watch it.
Ponniyin Selvan sequel, Dasara, Pathaan ఈ మూడు పాన్ ఇండియా మూవీసే. కానీ రీజనల్ సినిమాలానే సందడి చేశాయి, చేస్తున్నాయి. ముఖ్యంగా పొన్నియిన్ సెల్వం సీక్వెల్ కూడా ఫస్ట్ పార్ట్ లానే కేవలం తమిళనాడులోనే సందడి చేస్తోంది. 200 కోట్లు రాబట్టింది. రిలీజ్ అయిన 4 రోజుల్లో 200 కోట్లు రాబట్టిన పొన్నియిన్ సెల్వం 2 కేవలం తమిళనాటే సందడి చేస్తోంది. తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో ఆల్మోస్ట్ డిజాస్టర్ టాకే వచ్చింది. ఇలా చూస్తే పాన్ ఇండియా డెఫినేషన్ ని మార్చిన మరో south movie Dasara. Dasara movie 110 కోట్లు రాబట్టిన హిట్ కహానీయే. కానీ ఇది పాన్ ఇండియా మూవీగా మాత్రం ట్రెండ్ సెట్ చేయలేదు. తెలుగులో, ముఖ్యంగా తెలంగాణలోనే బాగా ఆడింది. పాన్ ఇండియా మూవీ అంటే అంతటా ఆడాలి. కానీ అన్ఫార్చునేట్ గా తెలుగులోనే వెలిగింది దసరా సినిమా. పఠాన్ మూవీ కూడా పాన్ ఇండియా లెవెల్లోనే వచ్చింది. విచిత్రంగా టాక్ వీక్ అయినా 1000 కోట్ల వసూళ్లు దాటాయి. కాకపోతే ఈ హడావుడి అంతా బాలీవుడ్కే పరిమితమైంది. పఠాన్ బాలీవుడ్ బ్లాక్ బస్టరే కానీ పాన్ ఇండియా లెవెల్లో ఆడలేకపోయింది. సో అలా చూస్తే పాన్ ఇండియా రిలీజ్ చేసినంత మాత్రాన పాన్ ఇండియా మూవీ అనలేమని, పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేయకపోతే అది రీజనల్ సినిమాల కిందే లెక్కంటున్నారు. ఎవరేమన్నా లోకల్ మార్కెట్నే ఊపేసి పాన్ ఇండియా సినిమా డెఫినేషన్ మార్చాయి మూడు సినిమాలు.